అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో 13 మంది మావోయిస్టు మిలీషియా సభ్యులు స్వచ్ఛందంగా లొంగిపోయినట్లు జిల్లా SP Tuhin Sinha తెలిపారు. ఆంధ్ర ఒడిశా సరిహద్దు పేదబయలు మండలం కిన్నెలకోట పంచాయతీకి చెందిన వీరందరిపై పలు కేసులు ఉన్నట్లు ఎస్పీ తెలిపారు. వీరందరూ మావోయిస్టులు ఈ ప్రాంతానికి వచ్చినట్టుగా సహాయ సహకారాలు అందించడం, భోజనాలు పెట్టడం, వస్తు సామాగ్రి అందజేయడం వంటి పలు అసాంఘిక కార్యకలాపాలు చేసేవారని పేర్కొన్నారు. ప్రస్తుత అభివృద్ధి వైపు అడుగులు వేయడంతో వీరంతా లొంగిపోయేందుకు ముందుకు వచ్చారని ఆయన చెప్పారు. లొంగిపోయిన వారందరికీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రోత్సాహకాలు అందిస్తామన్నారు. ఈ సందర్భంగా ఓ మిలీషియా సభ్యుడు మాట్లాడుతూ ప్రస్తుతం తాము మావోయిస్టు కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నామని, వారి పనుల పట్ల విసిగి చెంది లొంగిపోయేందుకు కూడా నిర్ణయించుకున్నామని పేర్కొన్నారు.
సమక్షంలో 13 Maoist members belonging to Maoist party మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు in Paderu. All militia members belong to Pedabayalu mandal. ఇందులో 7 మెంబర్స్ మెత్తగూడ విలేజ్ గిన్నెలకోట పంచాయతీ నుంచి ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ గిన్నెలకోట విలేజ్, బొంజంగి, జాడిగూడ ఈ పక్కన విలేజెస్ నుంచి ఉన్నారు. ఫస్ట్ పర్సన్ ఈ Killo Simhadri is a militia member. అతని 2017-18 నుంచి యాక్టివ్గానే ఉన్నారు. Is brother of arrested party member Azad and అతనే కూడా ఈరోజు మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు. అతని పైన 19 UAPA cases ఉన్నాయి. రామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో.